ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము. అప్పుడు రబ్షకే వారితో ఇట్లనెను, ఈ మాట హిజ్కియాతో తెలియజెప్పుడు. అప్పుడు రాజైన అష్షూరు రాజు సెలవిచ్చినదేమనగా, నీవిలాగు చెప్పవలెను, నీవు నమ్ముకొను ఈ ఆశ్రయాస్పదము ఏ పాటి ప్రయోజనకారి. రాజులు 2వ గ్రంథము 18వ అధ్యాయము 19వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే, అష్షూరు రాజైన సన్హెరీబు పరాక్రమము గల శూరుడు. అతను యూదా దేశమందున్న ప్రాకారములు గల పట్టణములన్నిటి మీదికి వచ్చి వాటిని పట్టుకుని తన ప్రతినిధి అయిన రబ్షాకే ద్వారా హిజ్కియాకు ఈ మాట తెలియజేయుచున్నాడు. నిరీక్షణను కోల్పోయిన సమయంలో మీ మనసు మిమ్మును, నువ్వు ఏ నమ్మకముతో ఈ నిరీక్షణపై ఆధారపడ్డావు? నిరీక్షణను కోల్పోయిన సమయంలో ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ మనసు మిమ్మును, నువ్వు ఏ నమ్మకముతో ఈ నిరీక్షణపై ఆధారపడ్డావు అని అడిగి ఉండవచ్చును. ప్రియులారా, భక్తుడైన యోబు ఎద్దులను, గాడిదలను, గొర్రెలను, ఒంటెలను, పనివారిని, కుమారులను మరి కుమార్తెలను అని సమస్తమును పోగొట్టుకొనుట మాత్రమే గాక కురుపులతో బాధించబడుచున్న సమయంలో అతని భార్య, నీవు ఇంకయు యథార్థతను వదలకుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. వేదనకరమైన మరి ప్రతికూలమైన పరిస్థితిని ఎదుర్కొనుచున్న మిమ్మల్ని చూసి మీ బంధువులు, మీ స్నేహితులు మరియు మీ చుట్టుపక్కల ఉన్నవారు కూడా ఇదే విధముగా మిమ్మల్ని అడుగుతూ ఉండి ఉండవచ్చును. లేక దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చుచున్న అపవాది కూడా ఈ ప్రశ్నలతో మిమ్మను సవాలు చేయిచుండవచ్చును. అయినను దేవుని వాక్యము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీతో నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు అని సెలవిచ్చినది. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దావీదు వలె నీవే నా రక్షణకర్తవైన దేవుడవు అని చెప్పగలరా? అతను దేవుని యందు తనను తాను బలపరుచుకొనిన ప్రకారముగాను, యోబు దేవునిపైన ఉంచిన విశ్వాసమును కోల్పోకుండా ఉండిన ప్రకారముగాను మీరు కూడా మీ విశ్వాసములో స్థిరముగా ఉండవలెను. ప్రియులారా, నిశ్చయముగా దేవుని ప్రణాళికలు మీ జీవితంలో నెరవేరుతాయి. ఆయన ప్రణాళికలు మీ జీవితంలో నెరవేరుటకు ముందుగా లోకములో సమస్తము మీకు అపజయముగా మారుతాయి. ఆ తర్వాతనే మీ జీవితంలో అద్భుతములు, ఆశ్చర్య కార్యములు చేయుటకు దేవుడు మీలో ఉదయిస్తాడు. ప్రియులారా, మీరు అద్భుతములను చూస్తారు కాబట్టి సంతోషముగా ఉండండి. మీ దుఃఖము సంతోషముగా మారుతుంది. నమ్మకమును కోల్పోయి ఉన్న స్థితిలో మీ జీవితంలో దేవుడు ఏ విధముగా ప్రక్రియ చేస్తాడు, మరి ఏ విధముగా గొప్ప కార్యాలు మరి అద్భుతములను చేస్తాడు అని కొన్ని మాటలను మనము ధ్యానము చేసుకుందాం. నేను మిమ్మను పరిశుద్ధపరచు యెహోవాను అని సర్వశక్తిమంతుడైన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీతో సెలవిచ్చున్నాడు. నా యందు పరిశుద్ధత లేదు, నేరము నన్ను వెంటాడుచున్నది, పాపపు పనులు, పాపపు కార్యములు, పాపపు సంబంధాలు, పాపపు వాంఛలు నన్ను వెంబడిస్తున్నాయి. నేనేమి చేయగలను అని రోజు ఈ వాక్యము వినిచిన్న మీరు బాధపడుచున్నారా? అయితే ప్రియులారా, నేను నిన్ను పరిశుద్ధపరచు యెహోవాను అని ఆయనే చెప్పుచున్నాడు. దేవుడు మానవ రూపము ధరించి ఈ లోకమునకు వచ్చినప్పుడు ఆయన యేసు అను పేరుతో ఈ లోకములో సంచరించాడు. అతడు శరీరుడుగా ప్రత్యక్షమాయెను. ఆయన పుట్టుక చీకటిలో నడుచు జనులకు వెలుగును తీసుకొని వచ్చినది. ఆయన, నేను లోకమునకు వెలుగునై ఉన్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు గలవాడై ఉండునని చెప్పెను. పాపమను చీకటి నన్ను పీడించున్నది, అంధకారము నన్ను భయపెట్టుచున్నది అని రోజు మీరు చింత కలిగి ఉన్నారా? ఈ నూతన దినములో దేవుడు మీ జీవితములో వెలుగై ప్రకాశిస్తాడు. పాపము వలన వచ్చు జీతము మరణము అని దేవుని వాక్యము సెలవిచ్చినది. కానీ ప్రభువైన యేసు నేనే జీవమును అని చెప్పుచున్నాడు. సిలువలో ఆయన చిందించిన రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. కనుక ఆయన నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని సెలవిచ్చినాడు. ఆయన తన రక్తము ద్వారా ఈ నూతన దినములో ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మును పరిశుద్ధపరుస్తాడు. పాపము నుండి ఆయన మిమ్మును స్వతంత్రులనుగా చేస్తాడు. నా జీవితం అంతయు పాపముతో మునిగి ఉన్నది, దాని వలన ఎటువంటి సంతోషము లేదు, గొప్పదనము లేదు అని బాధపడుచున్నారా? అపవిత్రముగానున్నదని మీరును మరియు లోకము చెప్పుచున్న జీవితమును ప్రభువైన యేసు అందముగా మార్చగలడు. పరిశుద్ధ లేఖన భాగములో నేను షారోను పొలములో పోయు పుష్పము వంటి దానను, లోయలో పుట్టు పద్మము వంటి దానను, షారోను రోజా పుష్పము అన్న వచనము ప్రకారము షారోను రోజా పుష్పము చూచుటకే ఎంతో అందముగా ఉంటుంది. అవును ప్రియులారా, అందమును మరియు ఆహ్లాదమును కలిగించు రోజానైన నేను మీ జీవితంలో కనిపిస్తాను అని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు ఆయన సెలవిస్తున్నాడు. ఇక్కడ షారోను రోజా అని ఎందుకు వ్రాయబడినది అని ఆలోచన చేస్తే, షారోను అను ప్రాంతములో పెద్ద పెద్ద రోజా పూలు పూస్తాయి మరియు లోయలోనే పద్మముల మహిమ ప్రత్యక్షపడును. ముళ్ళ పొదలు, రాళ్ళు మరియు మట్టి మధ్యలో పద్మములు ఎంతో అందముగా వికసిస్తాయి. ఆ ప్రాంతమంతయు దాని మహిమతో నింపబడి ఉంటుంది. వాటిని చూసిన వారికి సంతోషము మరియు నిరీక్షణ కలుగుతాయి. అదే విధముగా అతిపెద్ద రోజా పువ్వు వలె నీ జీవితమును అతిపెద్ద ఆశీర్వాదముతో నింపువాడను నేనే. ముళ్ళ పొదలు, రాళ్ళు మరియు మట్టి మధ్యలో మీ జీవితమును అందముగా వికసింపజేసి అందరికీ సంతోషమునిచ్చే జీవితముగా తయారు చేసి నిన్ను ఆనందింపజేసే దేవుడను నేను అని ప్రభు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు సెలవిచ్చున్నాడు. ఇంతకంటే మనకేమి కావాలి? ఈ నూతన దినములో ప్రభు మీ జీవితంలో షారోను రోజా వలె వికసించి మీ ఆశీర్వాదములను పెంచుతాడు. పాపము అను మట్టి మరియు అపరాధమను ముళ్ళ మధ్యలో ఆయన మిమ్మల్ని పద్మము వలె పుష్పింపజేసి అంధకారము మరియు దుఃఖముతో నిండి ఉన్న ఈ దుష్ట లోకములో వెలుగు వలె ప్రకాశింపజేస్తాడు. మిమ్మల్ని పరిశుద్ధపరుచున్న దేవుడు ఈ నూతన దినమంతయు నేను మీకు తోడై ఉంటానని చెప్పుచున్నాడు.
పరిశుద్ధత ఈ నూతన దినములో మీరు ఆనందించనయున్న భాగ్యము కనుక ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు సంతోషముగా ఉండండి. ప్రియులారా, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని పరలోకములో సర్వశక్తిమంతునిగా ఆసీనుడై ఉన్న దేవుడు సెలవిచ్చున్నాడు. మిమ్మల్ని స్వస్థపరచు యెహోవాను నేనే, మిమ్మల్ని స్వస్థపరచుటకు సకల అధికారము కలిగిన వాడను అని ఆయన చెప్పుచున్నాడు. మీ యొక్క శరీరములో బలహీనత లేక ఏదైనా అవయవములు పనిచేయకపోవుట లేక దీర్ఘకాలిక అనారోగ్యముతో బాధపడుచున్నారా? మిమ్మల్ని స్వస్థపరిచే డాక్టరు లేరని చింతించున్నారా? మన కొరకు సిలువలో శ్రమను అనుభవించిన ప్రభువైన యేసు పాదములను గట్టిగా పట్టుకోండి. ప్రియులారా, అనేక సంవత్సరముల క్రితము యూరప్ ఖండంలో హెలేనా అను పేరు గల రాణి ఉండేవారు. వారు ప్రభువైన యేసు చరిత్రను తెలుసుకొనిన తర్వాత ఆయనను సిలువ వేయబడిన ఆ సిలువను కనుగొనుటకు ఇశ్రాయేలు దేశములోని యెరూషలేమునకు బయలుదేరి వెళ్ళారు. కానీ వారు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా సిలువలు కనబడ్డాయి. కానీ యేసు సిలువ వేయబడిన అదే సిలువను కనుగొనుటకు ఆ రాణి ఎంతో ఆశపడింది. కానీ ఏ విధముగా తెలుసుకోవాలో ఆమెకు అర్థము కాలేదు. అకస్మాత్తుగా ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. ఆమె తన సేవకులకు రోగులను తీసుకుని వచ్చి ఈ సిలువను తాకించమని ఆజ్ఞాపించింది. వారు ఆమె ఆజ్ఞ ప్రకారము చేశారు. చివరికి కొంతమంది ప్రయత్నము తర్వాత ఒక రోగి శరీరము ఒక సిలువను తాకినప్పుడు అతని శరీరములోనికి జీవము ప్రవేశించింది. ఆ వ్యక్తి స్వస్థత నుండి లేచి నిలబడ్డాడు. ఆనందముతో రాణి అయిన హెలేనా పరుగున వెళ్ళి ఆ సిలువ వద్ద సాగిలపడింది. ఆ సిలువను గట్టిగా కౌగిలించుకొని, ఇది నా ప్రభు యొక్క సిలువ, ఇది జీవము గల దేవుని సిలువ, ఇది నిజమైన వెలుగు యొక్క సిలువ అని చెప్పి దానిని ముద్దు పెట్టుకున్నది. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఇదే దేవుని శక్తి. అనేక సంవత్సరముల క్రితము ఆయన సిలువలో తన ప్రాణమును అర్పించాడు. నేటికి ఆయన శక్తి తగ్గిపోలేదు. ఈనాటికి ఆయన గాయాల ద్వారా మనము స్వస్థతను పొందుకొనుచున్నాం. మన కొరకు తనను తాను అర్పించుకొనిన దేవుడు అల్పయు ఒమేగాయు నేనే, నేనే జీవమును, నేనే పునరుత్థానమును, నేనే వెలుగును, నేనే మార్గమును, ప్రతి ఒక్కరికి జీవమునిచ్చే ఆహారమును నేనే, నేనే జీవజల ప్రవాహము అని ఆయన చెప్పుచున్నాడు. ఇది గొప్ప కార్యము. దేవుడు మీ శారీరక బలహీనతలను మరి రోగములను తొలగిస్తాడు. ఆయన మీకు నూతన జీవమును మరి నూతన శరీరమును అనుగ్రహిస్తాడు. ఆయననే గట్టిగా హత్తుకొని ఉండండి. నిశ్చయముగా మీ జీవితము వికసిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మను నిలువుగా నడవజేసి తిని అన్న వచనము ప్రకారము మీ జీవితములో శాపములు మిమ్మను ఆటంకపరుచున్నవా? మీరు మీ ఆత్మీయ జీవితంలో మరొక స్థాయికి ఎదుగుటకు మీ బాధలు మిమ్మను నియంత్రించున్నవా? కాడిని మరి బంధకములను తెంపగల దేవుడు మీ జీవితంలోని బంధకములన్నిటినీ తీసివేసి ఈరోజు మీకు విజయమును అనుగ్రహిస్తాడు. నేను విజయము సాధించలేకపోతున్నాను, నేను జీవితంలో అభివృద్ధి చెందలేకపోతున్నాను, బాగా సంపాదించినప్పటికీ నా ఖర్చులకు మరి కొంచెము పొదుపు చేయుటకు నా వద్ద డబ్బులు లేవు, వ్యాపారంలో పెట్టుబడి పెట్టుటకు నా వద్ద ధనము లేదు అని పలు విధాలుగా ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు చింతిస్తున్నారా? అయితే ప్రియ సహోదరి సహోదరుడా, మీ కాడే పలుపులను తెంపు దేవుడను నేనే, మీ అంతట మీరే సాధించగలరనే ఉద్దేశముతో మీ పక్షముగా ఎటువంటి ప్రయత్నములు చేయవలసిన అవసరము లేదు. నేను మీ కొరకు సమస్తమును పరిపూర్ణము చేయుదును అని సర్వశక్తిమంతుడైన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకు చెప్పుచున్నాడు. మీరు నిరీక్షణ లేని స్థితిలో ఉండి ఉండవచ్చును. అతన్ని బ్రతుకునెవ్వరు బాగు చేయలేరు అని మీ బంధువులు మిమ్మను గూర్చి హేళన చేయి మాటలు మాట్లాడి ఉండవచ్చును. మీరు నమ్మిన ప్రజలు, నేను చాలా ప్రయత్నించాను, క్షమించు, నేను నీకు సహాయము చేయలేను అని చెప్పవచ్చును. అయినా చింతించకండి, మీకు ఒక నిరీక్షణ ఉన్నది. ఆయనే మన ప్రభువైన యేసు. పరలోకమందును భూమి మీదను ఆయనకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. ఆయన మీ బంధకములను తెంపి మిమ్మల్ని విడిపిస్తాడు. ప్రియులారా, అనేక సంవత్సరముల క్రితము ఒక అందమైన అమ్మాయి భయంకరమైన కారు ప్రమాదానికి గురైంది. ఆమె కాళ్ళు విరిగిపోయాయి మరియు ఆమె ముఖము బాగా దెబ్బతిన్నది. ఆమె పరిస్థితిని తలంచుకొని ఆమె చాలా ఏడ్చింది. ఆమెకెవరు సహాయము చేయలేకపోయారు. ఆమె కొరకు తన తల్లిదండ్రులు కూడా కన్నీరు కార్చారు. ఆమె ఒక కష్టతరమైన మార్గమును ఎదుర్కొనవలసి వచ్చినది. ఆమె మళ్ళీ లేచి నడవలేదని డాక్టర్లు చెప్పారు. ఆ సమయంలో ఒక వ్యక్తి ఆమెతో, కృపగల దేవుని వెతుకవచ్చును కదా, ప్రభువైన యేసు నీ కొరకే తనను తాను సిలువలో అర్పించుకున్నాడు. ఆయన నిన్ను వృద్ధి చేసి జీవింపజేస్తాడు. ఆయన తన చేతులలో మేకులను మరియు తలపై ముళ్ళ కిరీటమును నీ కొరకు నా కొరకే భరించాడు కనుక నిన్ను స్వస్థపరచమని ఆయననెందుకు అడగకూడదు అని ఆమెతో చెప్పాడు. ఆ మాటలు ఆమెలో పరిపూర్ణత తీసుకుని వచ్చాయి. ఆమె కన్నీటితో, ప్రభువా, నీవు నా కొరకు నీ ప్రాణమును సిలువలో అర్పించావు కదా, నా కష్టమును నీవెరిగి ఉన్నావు, నా కొరకు నీ కాళ్ళలో మేకులు దిగబడినవి కదా, దయతో ఈరోజు నాకు సహాయము చేయు అని ప్రార్థించింది. నీవు నన్ను స్వస్థపరిచి నాకు మంచి ఆరోగ్యమునిచ్చి నా కాళ్లను స్వస్థపరిచినట్లయితే నేను నా శరీరమును నీ నామ మహిమార్థమై ఉపయోగిస్తాను. నేను ఇహలోక ఆశల కొరకు ఉపయోగించను. గర్వమునకు నేను స్థానమివ్వను. ఈరోజు నేను నీతో చేసుకొనుచున్న నిబంధన ఇదే అని ప్రార్థన పూర్వకముగా నిరీక్షణ కలిగి, విశ్వాసము కలిగి, కన్నీటితో ప్రార్థన పూర్వకముగా మ్రొక్కుకొన్నది. ఆమె ప్రార్థన ఆలకించిన దేవుడు కనికరముతో కదిలిపోయాడు. ఆయన శక్తి ఆమె మీదికి దిగి వచ్చింది. ఎంత అద్భుతం! ఆమె కాళ్ళు స్వస్థపడినవి. దేవుని శక్తితో ఆమె నడవడం ప్రారంభించింది. అంతేగాక 1980వ సంవత్సరములో నిర్వహించబడిన మిస్ ఇండియా అందాల పోటీలో పాల్గొన్నది. న్యాయ నిర్ణేతలు ఆమె శరీరమును పరిశీలించారు. వారు ఆమె ప్రతిభను పరీక్షించారు. ఆమె ప్రతి రౌండ్లోనూ ప్రథమ స్థానములో నిలిచింది. చివరికి ఆమె ఆ సంవత్సరము మిస్ ఇండియా టైటిల్ని గెలుచుకున్నది. మరియు దేశములో అత్యంత అందమైన యువతిగా గుర్తింపు పొందినది. ఆమెకు కిరీటము ధరింపజేశారు. ఆమె గొప్పగా ఘనతను పొందినది. మరి ఆమె కీర్తి ప్రపంచ వ్యాప్తముగా వ్యాపించినది. ఆమెను టీవీలో చూసి అమెరికా దేశమంతయు ఆమెను ప్రశంసించింది. అందముతో ఆమె తన ఆస్తిని, డబ్బును మరియు తనకు కలిగి ఉన్నదంతటినీ దేవుని సేవకు సమర్పించింది. ఆమె యువతను కలుసుకొని వారితో, దేవుడు నా జీవితమును తిరిగి నిర్మించాడు, ఆయన మీకు కూడా సహాయము చేస్తాడు అని చెప్పి వారిలో నమ్మకమును కలుగజేయుటకు ప్రారంభించింది. ఈనాడు ఆమె ద్వారా అనేక యవనస్తుల జీవితములు పద్మము వలె వికసించినవి. ఆమె పేరే చెరియల్. ప్రియ సహోదరి సహోదరుడా, అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు నూతన జీవితమును అనుగ్రహించుటకు దేవుడు మీ హృదయపు తలుపులను తట్టుచున్నాడు. ఈ అపరాధము వలన, నేను బానిసత్వము వలన నేను ఎలా విజయము సాధించగలను అని మీరు నిరుత్సాహముతో ఉన్నారా? నేను అభివృద్ధిని చెందుట అనున్నది కలలో మాత్రమే సాధ్యమని విసిగిపోయి కన్నీరు కారుస్తున్నారా? దేవుడు మిమ్మను హెచ్చిస్తాడు. నేను నీకు సహాయము చేస్తాను, నేను మారని దేవుడను అని ఆయన చెప్పుచున్నాడు. ప్రభు మిమ్మను అభిషేకించి మీ బంధకములను తెంపి మీ బానిసత్వము నుండి మిమ్మను విడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ జీవితంలో రోజా వలె వికసించుటకు మరి మిమ్మల్ని పద్మము వలె పుష్పింపజేయుటకు ఈ క్షణమే మీ హృదయమును దేవునికి తెరవండి. మీ జీవితమును ఆయన చేతులకు అప్పగించండి. అప్పుడు ఈ నూతన దినమంతయు మీకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించలాగన అట్టి కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన మహిమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు ఈ నూతన దినములో మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మాతో మాట్లాడి మమ్మలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మా పాపపు మరకలను తొలగించి మమ్మను పరిశుద్ధపరచువాడవు నీవే. మరణకరమైన రోగములను తొలగించి స్వస్థపరచు దేవుడవు నీవే. బానిసత్వము మరియు దురాత్మ బంధకములను విడిపించువాడవు నీవే. పాపమనే మురికితో నిండి ఉన్న ఈ దుష్ట లోకములో మమ్మలను పద్మము వలె వికసింపజేసి షారోను పుష్పము వలె అద్భుతమైన ఆశీర్వాదములను అనుగ్రహించి మా జీవితాలను పుష్పింపజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రభువా, నీ వెండిన భూమిని సంతోషింపజేసి నామా జీవితమునకు కస్తూరి పుష్పము వలె వికసింపజేయము. దేవా, నీ బిడ్డలమైన మమ్మను కరుణించుము. నీ యొక్క కృపగల హస్తముతో మమ్మలను ముట్టుము. మా అభివృద్ధిని ఆటంకపరుచున్న మా బలహీనతలు మరి ప్రతి ఆటంకములను తీసివేయుము.
నీ ఆశీర్వాదమును మాపై ఉంచుము. నీ నామమునకు మహిమ తెచ్చుటకు నన్ను నీ కుమారునిగా నీ కుమార్తెగా ఉండుటకు కృపను అనుగ్రహించినందుకే మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినములో కూడా మాకు మరి మా కుటుంబాలకు ఈ భాగ్యమును అనుగ్రహించినందుకై మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి నా తండ్రి విశ్వాసముతో ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విన్నపములను కామెంట్స్ రూపంలో నాకు పెట్టుచున్నారు, వాటన్నిటిని మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వాటన్నిటినీ మీరు జ్ఞాపకము చేసుకుని వారు అడిగిన ప్రతిదీ వారికి మీరు ఈరోజు దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాను. ఆ రీతిగానే ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వినూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి ఆ రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున జతపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతిని కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మరొక మారు ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తూ మీ పాద సన్నిధిలో వారి ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారో ఆకాశము నుండి వాటన్నిటిని మీరు స్వీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.